ప్రియమైనటువంటి ప్రియ దేవుని ప్రజలారా, అందరు బాగున్నారా? దేవుని స్తోత్రం. మీ అందరికీ వందనాలు. ఈరోజు మనం మరొక ప్రత్యేకమైన అంశం ద్వారా దేవుని యొక్క ఉన్నతమైనటువంటి కృపను మనము కనుగొందాం. ఆతిథ్యంలోనే ఆశీర్వాదం ఉంది అనేటువంటి మాటను గుర్చి ఈరోజు మనం దేవుని వాక్యాన్ని ధ్యానం చేద్దాం. పరిశుద్ధ గ్రంథంలో హెబ్రీ పత్రిక 13వ అధ్యాయము మొదటి వచనంలో, సహోదర ప్రేమ నిలువరముగా ఉండనీయుడి, ఆతిథ్యము చేయ మరువకుడి, కొందరు ఎరుగకయే దేవదూతలకు ఆతిథ్యము చేసిరి అని వ్రాయబడి ఉన్నది. ఈ ఆతిథ్యం అనేటువంటి మాట చాలా ప్రాముఖ్యమైనది. ఆతిథ్యము అనేటువంటి మాటకు అర్థం చాలా మందికి తెలియదండి. ఆతిథ్యములోనే ఆశీర్వాదం ఉన్నది. ఇది చాలా ప్రాముఖ్యమైనటువంటి విషయం. అయితే ఆతిథ్యంలో కొన్ని ఆశీర్వాదాలు దాచబడి ఉన్నాయి. ఈ ఆశీర్వాదాలు ప్రత్యేకంగా ప్రతి ఒక్కరూ పొందాలని దేవుని యొక్క ఉన్నతమైనటువంటి ప్రణాళిక. ఒకటి ఆత్మీయ ఆశీర్వాదం, రెండవది ఆర్థిక ఆశీర్వాదం, మూడవది ఆరోగ్యపరమైనటువంటి ఆశీర్వాదం, నాలుగవది సంతానపరమైనటువంటి ఆశీర్వాదం. ఆతిథ్యం ఇచ్చినటువంటి అనేక మంది కుటుంబాల్లో దైవ సేవకులు అక్కడికి వెళ్ళినప్పుడు వారిచ్చిన ఆతిథ్యాన్ని బట్టి చూస్తే అనేక విధాలుగా ప్రజలు ఆశీర్వదించబడినట్లు మనం చూస్తున్నాం. చూడండి, ఆరోగ్యపరమైనటువంటి ఆశీర్వాదాన్ని మనం చూస్తే పరిశుద్ధమైనటువంటి పౌలు గారు వాడ ప్రయాణం చేస్తున్నటువంటి సందర్భంలో ఒకానొక సందర్భంలో వాడ ప్రమాదానికి గురైపోయింది. వాడ ప్రమాదానికి గురైపోయినప్పుడు అక్కడ జరిగినటువంటి సందర్భాన్ని జాగ్రత్తగా మనం కొద్ది నిమిషాలు ఆలోచిస్తే ఆ ప్రమాదంలో వాడ బ్రద్దలైపోవడం జరిగింది. వాడ ఎప్పుడైతే బ్రద్దలైపోయిందో వెంటనే ఆ పగిలిపోయినటువంటి చెక్కల ద్వారా వారు ఒక ద్వీపానికి రాగలిగారు. ఒక ద్వీపానికి చేరుకున్నారు. ఆ ద్వీపానికి చేరుకున్న తర్వాత ఆ ద్వీపము మెలితే అనేటువంటి పేరు కలిగినటువంటి ఒక ద్వీపం. ఆ ద్వీపంలో పౌలు భక్తుడు ప్రవేశించిన తరువాత అక్కడ ఒక వ్యక్తి ఉన్నాడు. అతని పేరు మనం జాగ్రత్తగా పరిశుద్ధ గ్రంథంలో చూస్తే అపోస్తుల కార్యములు 28వ అధ్యాయము 7-8 వచనాలు జాగ్రత్తగా మనం పరిశీలించినప్పుడు పోప్లి అను మనుష్యుడు ఆ ద్వీపములో ముఖ్యుడుగా ఉన్నాడు. పోప్లి అటువంటి వ్యక్తి ఆ ద్వీపములో ఒక నాయకుడుగా ఉంటూ ఉన్నాడు. అయితే అతనికి ఆ ప్రాంతంలో భూములు కూడా ఉన్నాయి. అతడు జాగ్రత్తగా మనం గమనిస్తే పౌలు గారిని తనతో పాటు వచ్చినటువంటి మరికొద్ది మందిని చేర్చుకున్నట్లు మనం చూస్తున్నాం. పౌలు గారు సాక్ష్యం చెప్తున్నాడు. అతను అంటున్నాడు, వారు నన్ను చేర్చుకొని 3 దినములు స్నేహభావంతో ఆతిథ్యమును ఇచ్చిరి. స్నేహభావముతో ఆతిథ్యం ఇచ్చారు. ఈ విషయాన్ని జాగ్రత్తగా గమనించాలండి. ఇక్కడ దైవజనుడైనటువంటి పౌలు గారిని పోప్లి అనేటువంటి ఆ వ్యక్తి తన ఇంటిలోనికి చేర్చుకున్నాడు. ఒకటి మొదటిగా చేర్చుకున్నాడు, రెండవదిగా స్నేహభావముతో ప్రేమించి, మూడవదిగా చూస్తే 3 దినాలు తమ ఇంట్లో ఉంచుకొని ఆతిథ్యాన్ని ఇచ్చారు.
కారణం ఏమిటో తెలుసా? ఇచ్చినటువంటి ఆతిథ్యం చొప్పున వారు ఆ గృహములో ప్రార్థన చేయడం ప్రారంభించారు. ఆ గృహములో ప్రార్థన చేశారు అంటే ఆ గృహంలో ఉన్నటువంటి వారి అవసరతలు దేవుడు గుర్తెరిగి ఉన్నాడు. కనుకనే ఆయన చక్కగా దేవుడు పరిశుద్ధుడైన పౌలు గారిని ఆ గృహంలోనికి తీసుకుని వచ్చారు. చాలా మంది విషయాన్ని గ్రహించాలి, గమనించాలి. ఒక దైవజనుడు నీ ఇంటికి వస్తున్నాడు అంటే, ఒక దైవజనుడు అనుకున్న రీతిగా నీ ఇంటికి వస్తున్నాడు అంటే దేవుని దగ్గర నుండి కొంత మేలు, ఏదో ఒక రకమైనటువంటి మేలు, ఏదో ఒక రకమైన ఆశీర్వాదం నీ దగ్గరకు తీసుకొని వస్తున్నట్టు మీరు గుర్తించాలి. చాలా మందికి విషయాలు తెలియవండి. ఆతిథ్యం అనగానే దానిలో ఉన్నటువంటి ఆశీర్వాదాలు వాళ్ళకి తెలియవు. ఇక్కడ చూడండి, ఈ పోపులేటువంటి మనుష్యుడు పరిశుద్ధుడైనటువంటి పౌలు గారిని మరి కొంతమందిని తన ఇంటిలోనికి చేర్చుకొని ఆతిథ్యం ఇచ్చారు. ఎప్పుడైతే ఆతిథ్యం ఇచ్చారో తన తండ్రి గారైనటువంటి అతనుకు జ్వరపీడితుడై ఉన్నాడు. కొన్ని దినములుగా తన ఇంటిలో, తన గృహములో జ్వరపీడితుడుగా ఉన్నాడు. రక్త భేదులతో బాధపడుతున్నాడు, స్వస్థత లేదు. అరణ్య ప్రాంతములో వారు నివాసం ఉన్నప్పటికీ, ఆ అరణ్య ప్రాంతంలో ఉన్నటువంటి ఆయుర్వేద వైద్యములు ఎన్నో వారికి తెలిసినప్పటికీ కూడా స్వస్థత అంటూ లేనటువంటి స్థితి. భక్తుడైనటువంటి పౌలు గారు ఎప్పుడైతే వారి గృహములోనికి వెళ్ళారో, పోపులు ఎప్పుడైతే ఆహ్వానించి ఆతిథ్యం ఇచ్చారో 3 దినములు ఆ గృహములో ఉన్నట్లుగా మనం అక్కడ చూస్తూ ఉన్నాం. వెంటనే వారి కొరకు ప్రార్థన చేశాడు. పోప్లి తండ్రి గారి కొరకు పౌలు భక్తుడు ప్రార్థన చేసినప్పుడు వెంటనే జ్వర పీడితము నుండి విడిపించబడ్డాడు. రెండవదిగా మనం చూసినప్పుడు అతనికి ఉన్నటువంటి రక్తభేదులు ఆగిపోయి స్వస్థత కలిగింది. నీ కుటుంబంలో ఉన్న అవసరత కొరకు దేవుడు నిన్ను ప్రేమించి ఆయన ఉన్నతమైన కృప నీ పట్ల ఉంది కనుకనే ఆయన ఏం చేస్తాడు అంటే దేవుని యొక్క సేవకుని దగ్గరకు తీసుకొస్తాడు. దేవుని సేవకుడు నీ ఇంటికి వచ్చినప్పుడు నువ్వు ఆతిథ్యం ఇవ్వడం ఆశీర్వాదం పొందడమేనని నువ్వు గుర్తుంచుకోవాలి. చాలా మందికి విషయం తెలియదు. అయితే దైవజనుల్ని నీ ఇంటికి రాగానే మీరు ఇచ్చే ఆతిథ్యం అని చెప్తున్నాను. ఆతిథ్యం అనగా ఎవరికి ఇవ్వాలి అంటే నీ దైవజనులకి ఇవ్వాలి. స్తోత్రం చెప్పండి. నీ దైవజనులకే ఇవ్వాలి అంతే. అంతేగాని ఎవరు పడితే వాళ్ళు వస్తే కాదు. ఎందుకంటే నీ దైవజనులు నీ కోసము కన్నీరు కార్చి ప్రార్థన చేసి మొరపెట్టి సంఘములో నీకున్న అవసరం కొరకు వారు రాత్రి మగలు ఉపవాసం ఉండి నీ దైవజనులు నీ కొరకు ప్రార్థన చేశారు. కనుకనే వారిని ఆహ్వానించి తగిన విధంగా వారికి ఆతిథ్యం ఇచ్చి ఆశీర్వాదం పొందాలి. ఈ దినాల్లో ఎవరు పడితే వారు ఎలా పడితే అలా వస్తే అందరినీ ఆహ్వానించేస్తున్నారు, అందరికీ దైవజనుడిని ముద్ర వేసేస్తున్నారు. కాదు, కానీ దైవజనుడిని గుర్తించాలి. పరిశుద్ధ గ్రంథంలో చూస్తాం మనం. పరిశుద్ధ గ్రంథంలో దేవుని వాక్యం చూస్తే రెండవదిగా సంతానపరమైనటువంటి ఆశీర్వాదాన్ని చూద్దాం. ఈ మొట్టమొదటిగా మనం ఆరోగ్యపరమైనటువంటి ఆశీర్వాదాన్ని చూసాం.
పోపులి తండ్రి బలహీనుడిగా ఉన్నాడు, జ్వరపీడితుడిగా ఉన్నాడు, మరి రక్తభేదులతో బాధపడుతున్నాడు, స్వస్థత లేని స్థితిలో ఉన్నాడు, చాలా బాధాకరమైన పరిస్థితిలో ఉన్నాడు. అయితే పౌలు భక్తుడు అక్కడికి వెళ్ళినప్పుడు అతను ఒక గొప్ప దైవజనుడిని గుర్తించినటువంటి పోప్లి తన ఇంటిలోనికి తీసుకుని వెళ్ళాడు. ఇంటిలోనికి తీసుకుని వెళ్ళిన తర్వాత తన తండ్రి స్వస్థపరచబడ్డాడు. అలాగే పరిశుద్ధ గ్రంథములో మనం దేవుని వాక్యాన్ని చూద్దాం. రాజుల రెండవ గ్రంథము చూడండి. రెండవ రాజుల గ్రంథములో నుంచి మనం చూస్తే ఈ రాజుల రెండవ గ్రంథము 4వ అధ్యాయం 8వ వచనములో సునోమీరు అనేటువంటి ఒక స్త్రీ కనబడుతుంది మనకు. ఆమె ఘనురాలు అని పేరు కలిగినటువంటి వ్యక్తి అయినప్పటికీ కూడా ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, దైవజనుడు వెళ్ళడం రావడం చూస్తా ఉన్నదట. ఆమె గుర్తించింది, ఆమె గుర్తుపట్టింది, ఆమె మాట్లాడుతుంది. పరిశుద్ధ గ్రంథములో బలవంతం చేసిందట, మా ఇంటికి రండి, మా ఆతిథ్యం తీసుకోండి అని చాలా బలవంతం చేసినట్టు మనం అక్కడ దేవుని వాక్యంలో చూస్తూ ఉన్నాం. ఈనాడు బలవంతము చేయకుండా దైవజనుని దేవుడు పంపించినప్పుడు స్థానిక దైవజనుడు, నిన్ను రక్షణలోకి నడిపించిన దైవజనులు, నీకు మారు మనసును కలుగు చేపించినటువంటి దైవజనులు, దేవుని యొక్క సన్నిధిలో నీ కొరకు నీ పక్షంగా ప్రార్థన చేసేటువంటి దైవజనులు నీ ఇంటికి నువ్వు పిలవక ముందే వచ్చారు అంటే ఒక ఆశీర్వాదాన్ని నీ దగ్గరకు తీసుకుని వచ్చినట్లు నువ్వు గుర్తించాలి. ఇక్కడ మనం గమనించాం, ఏమైతే బలవంతం చేస్తా ఉన్నది, దైవజనుడా రండి, మా ఇంటికి రండి, ఆతిథ్యాన్ని తీసుకోండి అని. ఎందుకో తెలుసా? దైవజనుడు నీ ఇంటికి వస్తే నువ్విచ్చే ఆతిథ్యమును బట్టి నీకు ఆశీర్వాదాలు ఉన్నాయన్న సంగతి నీకు తెలియదు కానీ, చాలా మందికి తెలియదు కానీ ఈమెకు మాత్రము తెలుసు. అందుకే చాలా జ్ఞానంగా ఉంది పరిశుద్ధ గ్రంథములు, సామెతల గ్రంథములు, జ్ఞానవంతురాలు తన ఇల్లు కట్టుకునునని దేవుని వాక్యం వ్రాయబడి ఉన్నది. అలాగే ఈ సునోమీరాలు కూడా చాలా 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 జ్ఞానవంతురాలుగా దైవ సేవకుడిని తన ఇంటికి బలవంతముతో ఆహ్వానించిందట. వచ్చిన తర్వాత దైవజనుడు అక్కడ ఎప్పుడైతే ఆ గృహంలోనికి వచ్చాడో ఆ గృహంలో ఉన్నటువంటి ఇబ్బందులు గుర్తించాడు. వెంటనే వెంటనే గుర్తించాడు. ఆమెకు సంతానము లేదనే సత్యాన్ని తెలుసుకున్నాడు. దేవునితో ప్రార్థన చేశాడు, దేవుణ్ణి అడిగాడు. వెంటనే ఆమెకు సంతానము కలుగులాగున కార్యం జరిగిపోయింది. ప్రియా దేవుని ప్రజలారా, జాగ్రత్త. దేవుని వాక్యాన్ని వింటున్నటువంటి మీరు ఆతిథ్య విషయంలో ఎప్పుడు నిర్లక్ష్యము చేయొద్దు. హెబ్రీ పత్రికలో పరిశుద్ధ పౌలు గారు మాట్లాడిన మాట మనం చదువుకున్నామండి. అదేమని తెలుసా? ఆతిథ్యము చేయ మరువకుడి, తెలియకనే తెలియకనే కొందరు దేవదూతలకు ఆతిథ్యం ఇచ్చారు అని వ్రాయబడింది. నీ పరిస్థితి ఏమిటి? నీ దైవజనుడు, నీ సంఘములో నీ కొరకు ప్రార్థించేటువంటి వ్యక్తి, నీ కొరకు నీ పక్షంగా ఉండి విజ్ఞాపన చేస్తున్నటువంటి దైవ సేవకుడిని జ్ఞాపకం ఉంచుకోవాలి. ఒకవేళ నీ ఇంటికి వచ్చినప్పుడు నీకు కలిగిన దాంతో నువ్వు ఎప్పుడైతే ఆతిథ్యం ఇస్తావో అప్పుడు ఆశీర్వాదములు నీ కోసము సిద్ధపరచబడి ఉన్నాయి. పోప్లి చూడండి, దైవజనుడైనటువంటి పరిశుద్ధుని పౌలు గారిని ఆహ్వానించాడు. 3 దినములు తన ఇంటిలో ఉండి అలాగునే ఆతిథ్యం ఇచ్చిన వెంటనే తన తండ్రి గారు స్వస్థపరచబడ్డాడు.
అలాగే మరి సునోమీరాలు కూడా మనం చూసాము. ఆమెను కూడా మనం జాగ్రత్తగా పరిశీలించి చూస్తే ఆమె తెలియకపోయిన.